Hi friends, welcome to my channel. Friends, మన తెలంగాణ గవర్నమెంట్ నుంచి అయితే అఫీషియల్గా ఎన్ఐటి వరంగల్కు సంబంధించి ప్రభుత్వ గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించి గవర్నమెంట్ జాబ్స్కి junior assistant jobs twelfth pass అయితే సరిపోతుంది అని నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఒకసారి రిక్రూట్మెంట్ కనుక చూసినట్టయితే ఫస్ట్గా ఇక్కడ చూస్తే నోటిఫికేషన్ అయితే ఎన్ఐటి వరంగల్ నుంచి అయితే రావడం జరిగింది. National Institute of Technology Warangal N I T W నుంచి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి N I T W dot A C dot I N slash careers slash dot అయితే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి. Friends, application online dead line ఉంటుంది కదా, అది అయితే eighth February twenty twenty six దాకా ఉంటుంది. ఫ్రెండ్స్, ఆలోపు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోండి అని మెన్షన్ చేశారు. ఏజ్ చూసినట్టయితే ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ త్రీ ఇయర్స్ మధ్య ఉన్న అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, టెన్ ప్లస్ టూ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ డిగ్రీ ఉన్న అప్లై చేసుకోవచ్చు, డిప్లొమా ఉన్న అప్లై చేసుకోవచ్చు, ఐటీఐ ఐఐటి ఉన్న అప్లై చేసుకోవచ్చు, బీఎస్సీ చేసిన అభ్యర్థులు ఆర్ ఇంజనీరింగ్ చేసిన అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. Friends, superintendent, technical assistant, junior assistant, senior assistant, technician పోస్టులకు ఇలా కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఫస్ట్గా డిపార్ట్మెంట్స్ చూసినట్టయితే డిపార్ట్మెంట్ వైజ్గా సూపరింటెండెంట్ పోస్టులకు టెక్నికల్ అసిస్టెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సివిల్ ఇంజనీరింగ్లో, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ఇలా. అండ్ సీనియర్ అసిస్టెంట్కి, సీనియర్ టెక్నీషియన్కి కెమికల్ ఇంజనీరింగ్లో, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో, అండ్ జూనియర్ అసిస్టెంట్కి టెక్నీషియన్లో, సివిల్ ఇంజనీరింగ్లో, కెమికల్ ఇంజనీరింగ్లో ఇలా కేటాయించారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసే ముందు ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, సూపరింటెండెంట్ పోస్టులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇవి అయితే మీరు ఒక ఫస్ట్ క్లాస్ బ్యాచిలర్ డిగ్రీ అయితే పొంది ఉండాలి అని మెన్షన్ చేశారు. Recognised university institution or university నుంచి అయితే పూర్తి చేసి ఉండాలి. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే మీరు అయితే పాస్ అవ్వాలి అని మెన్షన్ చేశారు. టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకి చూసినట్టయితే ఫ్రెండ్స్ బ్యాచిలర్ డిగ్రీ చేసి ఉండాలి, అది కూడా బీఈ అయితే చేసి ఉండాలని మెన్షన్ చేశారు. లేకుంటే బీటెక్ చేసినా సరిపోతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, సీనియర్ అసిస్టెంట్కి చూసినట్టయితే senior secondary ten plus two అయితే కంప్లీట్ చేసి ఉండాలి అని మెన్షన్ చేశారు. వాళ్ళు అయితే thirty five word thirty five words per minute అయితే కొట్టగలగాలి అని మెన్షన్ చేశారు. టైపింగ్ స్పీడ్ వచ్చేసి. సీనియర్ టెక్నీషియన్ పోస్టులు ఉంటాయి కదా, సీనియర్ సెకండరీ అయితే టెన్ ప్లస్ టూ కంప్లీట్ చేసి ఉండాలి, అది కూడా సైన్స్ స్ట్రీమ్లో కంప్లీట్ చేసి ఉండాలి, సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే చేసి ఉండాలని మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే జూనియర్ అసిస్టెంట్ పోస్టులో కూడా టెన్ ప్లస్ టూ అయితే చేసి ఉండాలి, thirty five words per minute అయితే కొట్టి ఉండాలి అని రావడం జరగాలి అని మెన్షన్ చేశారు. టెక్నికల్ టెక్నీషియన్కి చూసినట్టయితే senior secondary ten plus two అయితే చేసి ఉండాలి అని మెన్షన్ చేశారు. సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ పాస్ అవ్వాలి అండ్ సైన్స్ స్టూడెంట్స్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, సైన్స్ స్టూడెంట్స్కి అయితే ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడ ఏజ్ లిమిట్ కనుక ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ త్రీ ఇయర్స్ ఉన్న మధ్య ఉన్న అభ్యర్థులు అయితే అప్లై అని అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది, అవి కూడా గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారమే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు.
శాలరీ డీటెయిల్స్ చూసినట్టయితే ఫస్ట్గా పోస్ట్ వైజ్గా ఇవ్వడం జరిగింది. కొన్ని కొన్ని పోస్టులకు కొన్ని కొన్ని విధంగా ఉన్నాయి. టెక్నికల్ అసిస్టెంట్కి చూసినట్టయితే thirty five thousand four hundred నుంచి one lakh twelve thousand four hundred per month ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. Friends, senior assistant and senior technician ఉంటుంది కదా, ఆ పోస్టులకు చూసినట్టయితే twenty five thousand eight hundred five hundred నుంచి eighty one thousand one hundred వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫర్ సా జూనియర్ అసిస్టెంట్ ఉంటుంది కదా, అండ్ టెక్నీషియన్ పోస్టులకు మంత్లీ చూసినట్టయితే twenty one thousand seven hundred నుంచి sixty nine thousand one hundred వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు చూసినట్టయితే general, O B C, ex servicemen candidates ఉంటుంది కదా, వాళ్ళకు అయితే థౌజండ్ రూపీస్ అయితే కేటాయించడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఉంటుంది కదా, వాళ్ళకి కూడా థౌజండ్ రూపీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళు అయితే తప్పనిసరి అంటే ఎలాంటి ఎగ్జెంప్షన్ అయితే లేదు అని మెన్షన్ చేశారు. ఆ మిగతా అదర్ కేటగిరీస్ ఉంటాయి కదా, వాళ్ళకు అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, లాస్ట్ డేట్ వచ్చేసి ఫీజు కట్టాల్సి ఉంటుంది అది ఉంటుంది కదా, అది అయితే eighth February twenty twenty six వరకు డెడ్ లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్గా షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళని అయితే స్క్రీనింగ్ టెస్ట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. స్క్రీనింగ్ టెస్ట్ తర్వాత స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. తర్వాత మెయిన్ రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత కొన్ని ఇంటర్వ్యూస్ అయితే తీసుకోవడం జరుగుతుంది కొన్ని పోస్టులకి. ఆ తర్వాత జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ డేట్ డెడ్ లైన్ వచ్చేసి eight two twenty twenty six వరకు ఉంటుంది. ఆ లోపు అప్లై చేసుకోండి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ ఉంటుంది కదా, నేనైతే కింద ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుండి అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణలోని పోస్టింగ్ ఉంటుంది కాబట్టి ఎన్ఐటి వరంగల్ నుంచి అయితే రావడం జరిగింది. మంత్లీ ఎయిటీ వన్ థౌజండ్ ప్లస్సే ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంటర్ పాస్ అయిన అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.